ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
మన శరీరంలో ముఖ్య భాగం గుండె. ఆ గుండె కొట్టుకోవడం సెకండ్ల పాటు ఆగిపోయినా మరణమే, ప్రాణం పోయినట్టే. అలాంటి గుండె తొంభై నిమిషాలు ఆగిపోతే మనిషి బతుకుతాడా? కష్టమే కదా. కానీ వైద్యులు అద్భుతం చేశారు. ఆగిన గుండెను తిరిగి కొట్టుకునేలా చేశారు. ప్రాణం పోయింది అనుకున్న ఓ సైనికుడికి తిరిగి ఊపిరిపోశారు. ఆ కుటుంబానికి దేవుళ్లుగా మారారు. ఆధునిక వైద్య శాస్త్రం సాధించిన ఆ విజయాన్ని పూర్తిగా తెలుసుకుందాం పదండి. యుక్త వయసులో గుండె సంబంధిత సమస్యలతో నేటి కాలంలో సహజంగా మారాయి. చిట్టి గుండె ఆగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే గుండెపోటుకు సిపిఆర్ యంత్రంగా పనిచేస్తుంది. heart attack గురైన వ్యక్తికి క్షణాల్లో సిపిఆర్ చేస్తే ప్రాణం నిలుస్తోంది. ఆగిపోయిన గుండె మళ్లీ కొట్టుకోవడం ప్రారంభమవుతోంది. కానీ ఆర్మీలో పనిచేస్తున్న శుభాకాంత్ సాహు అనే ఇరవై నాలుగేళ్ల యువకుడి విషయంలో మాత్రం మెడికల్ మిరాకిల్ జరిగింది. గత నెల ఒకటవ తేదీన అనారోగ్య సమస్యలతో భువనేశ్వర్లోని ఎయిమ్స్ లో శుభాకాంత్ సాహు అడ్మిట్ అయ్యాడు. ఆసుపత్రికి చేరుకున్న కొద్దిసేపటికే ఆయన గుండె పనిచేయడం ఆగిపోయింది. దీంతో వెంటనే అలర్ట్ అయిన వైద్యులు సిపిఆర్ ను నిర్వహించారు. ఏకంగా నలభై నిమిషాల పాటు సిపిఆర్ చేసినా ఫలితం దక్కలేదు. కానీ వైద్యులు మాత్రం అతడి ప్రాణాలను కాపాడేందుకు ప్రయత్నాలను విశ్రమించకుండా మరో ప్రయత్నంగా సిపిఆర్ అనే ప్రత్యేకమైన వైద్య విధానాన్ని అమలు చేశారు. పలు చర్చల తర్వాత డాక్టర్ హరా నేతృత్వంలోని బృందం ఎక్మోతో చికిత్స ప్రారంభించింది. ఇలా తొంభై నిమిషాల ప్రయత్నం తర్వాత గుండె తిరిగి కొట్టుకోవడం ప్రారంభమైంది. గుండె కొట్టుకోవడం ప్రారంభించినా లయ సక్రమంగా లేదు. అలా మెల్లగా ముప్పై గంటల తర్వాత గుండె కొట్టుకోవడం సాధారణ స్థితికొచ్చింది. తొంభై ఆరు గంటల తర్వాత ఎక్మోను తొలగించారు. గుండె ఊపిరితిత్తుల పనితీరు సరిగా లేని వారికి తోడ్పాటు అందించడానికి ఎక్మోను ఉపయోగిస్తారు. ఇది వేరువేరుగా ఉమ్మడిగా ఊపిరితిత్తులు గుండె విధులు నిర్వర్తిస్తుంది. సైనికుడికి నిర్వహించిన ఈ సిఆర్పి విధానం సాంకేతికంగా సవాళ్లతో కూడుకున్నదే అయినా గుండె ఆగిన సందర్భాల్లో చికిత్సకు అనువైందని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం శుభాకాంత్ పూర్తిగా కోలుకున్నాడు. పోయిన ప్రాణానికి పునర్జన్మ ఇచ్చిన వైద్యులకు శుభాకాంత్ సాహుతో పాటు అతడి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఏదేమైనా ఎయిమ్స్ వైద్య బృందం చేసిన ఈ అద్భుతంతో పోయిన ప్రాణం తిరిగి రావటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.